Hello everyone, welcome back my Tummy Full Yummy Food channel and devotional vlogs. ఇవాళ నైట్ డిన్నర్లోకి అయితే నేను జొన్న రొట్టె చేశానండి. ఫస్ట్ టైం ట్రై చేశాను. చాలా మెత్తగా, సాఫ్ట్గా మరియు సన్నగా పూతరేకుల్లాగా అయితే వచ్చాయండి. చూస్తున్నారు కదా వీడియోలో ఎంత మెత్తగా ఉన్నాయో. జొన్న రొట్టె అంటే జున్ను జున్ను పూతరేకుల్లాగా ఉన్నాయి. మరియు జొన్నల్లో ఉండే ఫైబర్ కడుపు నిండిన అనుభూతిని కలిగిస్తుంది. దీనివల్ల అతిగా తినడం తగ్గుతుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను స్థిరంగా ఉంచడానికి సహాయపడుతుంది. ఇందులో ఉండే ఫైబర్ జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉండడానికి సహాయపడుతుంది. జొన్నలు గుండె ఆరోగ్యానికి మేలు చేస్తాయి. రక్తపోటు మరియు కొలెస్ట్రాల్ని తగ్గించడంలో సహాయపడతాయి. జొన్నలలో ఉండే మెగ్నీషియం, ఫాస్ఫరస్ వంటి ఖనిజాలు ఎముకలను బలంగా ఉంచడానికి తోడ్పడతాయి. జొన్నలలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఇది రక్తహీనతను నివారించడంలో సహాయపడుతుంది. జొన్నలు శక్తికి మంచి మూలం. ఇవి శరీరానికి అవసరమైన శక్తిని అందిస్తాయి. మరి ఇన్ని బెనిఫిట్స్ ఉన్న జొన్న రొట్టెని ఎందుకు కాదంటాం? మరి తిని ఆరోగ్యంగా ఉందామా మరి?